కానీ భక్తుడైన పౌలు అంటున్నాడు, దేవుడి నీకు నాకు తెలుసు అంటున్నాడు. ఎట్లా తెలుసంట? ఇప్పుడు ఒక మనిషి సంగతులు వాడి ఆత్మకే తెలుస్తాయి కదా, దేవుని సంగతులు ఎవరికి తెలుస్తాయి? ఎవరికన్నా? దేవుని ఆత్మకు తెలుస్తాయి. Correct, exactly. మానవుడి మనసు మానవుడి ఆ పర్సనల్ వ్యక్తి యొక్క ఆత్మకి ఇండివిజువల్గా తెలుస్తాయి. దేవుని విషయాలు ఎవరికి తెలుస్తాయి? దేవుని ఆత్మకు తెలుస్తాయి. దేవుడు ఏం ఉద్దేశిస్తున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో, ఏం నిర్ణయం చేస్తున్నాడో, ఎలా అనుకుంటున్నాడో అది దేవుని స్పిరిట్, దేవుని ఆత్మకే తెలుసు, ఇంకెవరికి తెలీదు. కానీ ఇప్పుడు భక్తుడైన పౌలు అంటున్నాడు, మీరు నేను మనము ఏం పొందుకున్నామంట? ఆ దేవుని ఆత్మని మనం పొందుకున్నాం. ఎంత గొప్ప విషయం అన్న ఇది. మీరు మరి ఎట్లా కాంప్రహెండ్ చేస్తున్నారు నాకు తెలీదు. దేవుడు ఏమనుకుంటున్నాడో, ఆయన మనసు ఏంటో, ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఏమి తలపెడుతున్నాడో, దేవుని మనస్సులో ఉన్న విషయాల్ని దేవుని ఆత్మ మనకు వెల్లడి చేస్తాడు, తెలియచేస్తాడు, అర్థమయ్యేలా చేస్తాడు. అందుకనే ఆత్మ సంబంధి అయిన వాడు బయట విషయాల చేత ఎవడు ఈయన్ని అర్థం చేసుకోలేడు. కానీ ఈడికి మాత్రం అన్ని అర్థమవుతాయి. మనము క్రీస్తు మనస్సు కలిగిన వారం. ఎవరి మనసు అంటనా? యేసు ప్రభు వారు ఎలా ఆలోచిస్తాడో, యేసు ప్రభు వారు ఎలా నిర్ణయాలు చేస్తాడో, యేసు ప్రభు వారు ఎలా ఉద్దేశిస్తాడో ఆయన మనసే తెలుసు. ఆ మనసు మనలో పెట్టాడు.